లక్ష్మితో యమున సీరియస్గా మాట్లాడుతూ ఉంటుంది. నీ భర్త గురించి నాకు తెలుసు, నా కొడుకు విష్ణు విహారియే నీ భర్త అని నాకు తెలిసిపోయింది అని చెప్పడంతో ఒక్కసారిగా లక్ష్మి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే యమున, ఎందుకు ఇలా చేశావు చెప్పు, ఎందుకు ఇలా చేశావు, నన్ను ఎందుకు మోసం చేశావు అని అడగడంతో లక్ష్మి ఏడుస్తూ కుప్పకూలిపోయి కింద కూర్చొని ఏడుస్తూ, లేదమ్మా, నేను ఎట్లాంటి తప్పు చేయలేదమ్మా, నా పెళ్ళి ఒక మోసపూరితంగా జరిగిందమ్మా, నేను కావాలని ఆయన్ని పెళ్లి చేసుకొని ఇలా బాధ పెట్టాలని కాదు అని ఏడుస్తూ ఉండడంతో ఇక యమున అలా వింటూ ఉంటుంది. ఇంకా లక్ష్మి యమున కాళ్ళు పట్టుకొని, యమునమ్మ నన్ను క్షమించండి అమ్మా, ఈ పెళ్ళికి విహారీ బాబు గారిని నేను పెళ్ళి మోసం చేసి చేసుకున్నది ఏమీ లేదమ్మా అని చెప్పగానే యమున కోపంగా కాళ్ళు దూరంగా జరుపుకొని నిలబడుతూ ఉంటుంది. ఇంకా చూడు, ఇంకోసారి నా కొడుకు విషయంలో నువ్వు కలగజేసుకోవడం నాకు నచ్చట్లేదు, అందుకే నువ్వు దూరంగా ఉండు. నా కొడుకు నా కోడలు సహస్ర వాళ్ళిద్దరే భార్యాభర్తలు, నువ్వు కాదు. ఈ విషయం నాకు తెలిసింది కాబట్టి నేను తట్టుకోగలుగుతున్నాను. నా కుటుంబంలో ఇంకెవరికైనా ఈ విషయం గురించి తెలిస్తే అస్సలు తట్టుకోలేరు అని కోపంగా అరుస్తూ ఉంటుంది. ఇక లక్ష్మి షాకింగ్గా చూస్తూ ఉంటుంది, చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇంకా లక్ష్మిని చూసి, ఇంకోసారి నువ్వు మా జోలికి రాకూడదు, మా ఇంటికి కూడా నువ్వు రాకు, మా ఇంట్లో నువ్వు రావడం వల్ల ఎన్ని సమస్యలు ఎదురవుతున్నాయి, ఎప్పుడూ సంతోషం లేకుండా ఉంటుంది, ఎలా ఉంది మా పరిస్థితి అని తిడుతూ ఉంటుంది. ఇంకా అప్పుడే లక్ష్మి బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. చూడు, ఇంకోసారి మా ఇంటి గడప కూడా తొక్కొద్దు నువ్వు అని తిట్టడంతో సరే అని లక్ష్మి అక్కడి నుండి ఇంకా యమున కూడా వెళ్ళిపోతుంది. ఇంకా లక్ష్మి ఏడుస్తూ రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. నేను ఇక మీదట ఆ ఇంటికి వెళ్ళకూడదు, ఆ ఇంటికి వెళ్ళి వాళ్ళని బాధ పెట్టకూడదు, ఇంకా నేను అసలు ఆ ఇంటికి వెళ్ళనే వెళ్ళను అని బాధపడుతూ అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. ఇక ఇంకో మరోవైపు అంబిక సిద్ధార్థ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. సుభాష్ అంబిక ముందుగానే ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. ఇక సిద్ధు అక్కడికి వస్తాడు. ఇంకా సుభాష్ చాటుగా ఉండి వింటూ ఉంటాడు. సిద్ధార్థ్ వచ్చి అంబికతో మాట్లాడుతూ ఉంటాడు. ఏంటి అంబిక, నేను ఇరవై లక్షలు అడిగి ఎన్ని రోజులవుతుంది, డబ్బు ఇవ్వమంటే ఇవ్వవేంటి అని కోపంగా అరుస్తూ ఉంటాడు. అప్పుడే అంబిక, చూడు సిద్ధార్థ్, నా పరిస్థితి నీకు తెలుసు కూడా నువ్వు ఇలా అడగడం కరెక్ట్ కాదు, నా దగ్గర డబ్బులు లేవు అని చెప్తున్నా వినవేంటి నువ్వు అని అంటూ ఉంటుంది. చూడు, నువ్వేం చేస్తావో నాకు తెలియదు, లేదు అంటే నీ గురించి మొత్తం బయట పెట్టేస్తాను అని సిద్ధు బెదిరిస్తూ ఉంటాడు. ఇంకా అలా ఒక్కసారిగా షాకింగ్గా బాధపడుతూ ఇంకా బాగా యాక్ట్ చేస్తూ ఉంటుంది. లేదు, నీ గురించి మొత్తం నాకు తెలిసిపోయింది కదా, ఇదంతా కాదు, నువ్వు వెంటనే ఏం చేసినా నాకు డబ్బులు కావాల్సిందే అని సిద్ధార్థ్ అంటూ ఉంటాడు. ఇంకా వెనక నుండి సుభాష్ ఒక్కసారిగా ఒక పెద్ద కర్ర తీసుకువచ్చి గట్టిగా సిద్ధార్థ్ తలపై కొడతాడు. ఇంకా అలా కొట్టేసరికి తల పగిలి బ్లడ్ వస్తూ ఉంటుంది. ఇంకా అయినా వదలకుండా సిద్ధార్థ్ని బాగా కొడుతుంటాడు సుభాష్. సిద్ధార్థ్ అప్పటికి లేచి ఫైట్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాడు. అయినా సరే వదలకుండా సిద్ధార్థ్ని సుభాష్ బాగా కొడుతూ ఉంటాడు. ఇంకా సుభాష్ కొట్టేసరికి సిద్ధార్థ్ అలా పడిపోతాడు. సిద్ధార్థ్ కింద పడి కొట్టుకుంటూ ఉంటాడు. ఇంకా అంబిక నవ్వుతూ ఉంటుంది. సిద్ధార్థ్ని సుభాష్, రే ఎదవా, ఎంత టార్చర్ పెడతావురా డబ్బుల కోసం, ఇప్పుడు నువ్వు చూ ఇప్పుడు చూడు నీ పరిస్థితి ఎలా ఉందో, ఇంకా నువ్వు చస్తావు అని అంటూ పద అంబిక, వీడిని నీళ్ళల్లో తోసిపడేద్దాం అని నీళ్ళల్లో విసిరిపడేస్తారు.
ఇక అప్పుడే మరోవైపు లక్ష్మి బ్రిడ్జ్ మీదకి వచ్చి నీళ్ళలో దూకి చచ్చిపోదామని అక్కడికి వస్తుంది. ఎన్ని రోజులని నేను ఇంకా బయట తిరగాలి, ఆ ఇంటికి వెళ్తే మళ్ళీ యమునమ్మ వాళ్ళు బాధపడతారు, కాబట్టి నేను వెళ్ళను, వెళ్ళకుండా నేను ఇక్కడే పడి చచ్చిపోతాను అని లక్ష్మి బ్రిడ్జ్ పై నుండి నీళ్ళలోకి దూకుదామని దూకబోతూ ఉంటుంది. అప్పుడే సిద్ధార్థ్ నీళ్ళల్లో విసిరేస్తారు. సిద్ధార్థ్ నీళ్ళల్లో పడేటప్పుడే లక్ష్మి చూస్తుంది. చూసి ఒకసారిగా షాకింగ్గా చూస్తూ బాధపడుతూ అదేంటి అక్కడి నుండి ఏదో పడేశారు మనుషులా అని అనుకుంటూ అలాగే అబ్జర్వ్ చేసి పరిగెత్తుకొని అక్కడ ఇంకో పక్క నుండి వెళ్తుంది. ఇంకా అక్కడ నుండి వెళ్ళేసరికి సిద్ధార్థ్ నీళ్ళల్లో పడతాడు. ఇంకా సిద్ధార్థ్ని లక్ష్మి కాపాడి బయటికి లాగి తీసుకువచ్చి అయ్యో సిద్ధార్థ్లే లే అని లేపుతూ ఉంటుంది. అంబిక అంబిక అను స్పృహ కోల్పోతూ ఉంటాడు. ఇక అంబిక ఏదో చేసినట్టుంది సిద్ధార్థ్ని అని హాస్పిటల్కి తీసుకొస్తుంది లక్ష్మి. హాస్పిటల్లో అడ్మిట్ చేస్తుంది. అప్పుడే డాక్టర్స్ ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. లక్ష్మి కంగారు పడుతూ బయటే ఉంటుంది. ఈ అంబిక ఏదో చేసినట్టుంది, అంబికే ఇలా కొట్టించినట్టుంది అని అనుకుంటూ ఇక లక్ష్మి వీళ్ళిద్దరి మధ్యలో ఏదో ఉంది అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక వెంటనే అక్కడి నుండి సిద్ధార్థ్ అక్కడికి ఇంకా డాక్టర్ బయటికి వచ్చి ఇలా అంటూ ఉంటాడు, తనకి చాలా సీరియస్గా ఉంది, గాయాలు చాలా పెద్దగా అయ్యాయి, తల పగిలిపోయింది, తను ఇప్పుడు కోమాలో ఉన్నాడు అంటూ చెప్తూ ఉంటాడు. ఇక లక్ష్మి షాక్ అవుతుంది. ఇక తనకి ట్రీట్మెంట్ జరిపిస్తూ ఉంటారు. ఇక ఇంట్లో యమున యమున దగ్గరికి విహారీ వస్తాడు. వచ్చేసి ఇలా అడుగుతూ ఉంటాడు, అమ్మ ఏంటి అని అంటూ ఉంటాడు. నువ్వేదో కంగారుగా ఉన్నట్టున్నావు అని అంటూ ఉంటాడు. ఏమీ లేదు విహారీ అని అంటుంది. నిన్ను చూస్తుంటే ఏదో డౌట్గా ఉందమ్మా, కానీ నువ్వు ఆ ఏ విషయంలో బాధపడకమ్మా, నా పరిస్థితి నేను ఎటో తేల్చుకోలేకపోతున్నాను, నాకు చాలా బాధగా ఉంది అని విహారీ అంటూ ఉంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే యమున బాధపడుతూ దేనికోసం బాధపడుతున్నావు విహారీ అని అడుగుతుంది. నేను ఇంకా ఏమీ చెప్పలేనమ్మా, నా పరిస్థితి నా బాధని నువ్వు అర్థం చేసుకొని నువ్వు సంతోషంగా ఉండమ్మా అని అంటూ మాట్లాడుతూ ఉంటాడు. ఇక అలా మాట్లాడేసరికి బాధగా ఆలోచిస్తూ విహారీ అలా మాట్లాడి వెళ్ళిపోగానే యమున బాధపడుతూ అనుకుంటూ ఉంటుంది, అయ్యో ఏంటి విహారికి ఇలాంటి పరిస్థితి వచ్చింది, వాడు ఇద్దరిని పెళ్లి చేసుకొని చాలా బాధపడుతున్నాడు, లక్ష్మీది మధ్యలో రాకూడదు, లక్ష్మిని ఎలాగైనా ఇక్కడ నుండి పంపించాలి అని ప్లాన్ చేస్తూ ఉంటుంది. ఇక విహారీ నా కొడుకు చాలా బాధపడుతున్నాడని యమున ఆలోచిస్తూ ఉంటుంది. ఏం చేయాలి ఏం చేయాలి అని యమున చాలా టెన్షన్ పడుతూ ఆలోచిస్తూ ఉంటుంది. విహారీ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఇక తర్వాత లక్ష్మి హాస్పిటల్లో చాలా కంగారుగా ఆలోచిస్తూ ఉంటుంది. సుభాష్ అంబిక ఇద్దరు కూడా ఇక నవ్వుకుంటూ వీడి పీడ పోయింది అని హ్యాపీగా వెళ్ళిపోతారు.